జయ గురుదేవదత్త. ఈ నెల 5, 6 తారీఖులు ఎంతో విశేషమైన తాంత్రిక శక్తి కలిగిన అద్భుతమైన రోజులు. మొదటగా 5/5/2024 ఆదివారం భాను ప్రదోషం. ఈ రోజు చేసే శివారాధన వల్ల అనేక రకాల దోషాలు, చెడు కర్మలు తొలగి మంచి ఆరోగ్యము, విశేషమైన శివానుగ్రహం కలుగుతుంది. ఇక 6/5/2024 సోమవారం రోజు మాస శివరాత్రి పర్వదినం. ఈ రోజు చేసే శివారాధన వల్ల విశేషమైన పుణ్యబలం పెరగడమే కాకుండా జాతకంలోని దుష్టగ్రహ బాధల నుంచి విముక్తి, ఇష్టసిద్ధి, శాంతి, సౌభాగ్యాలు, అపార శివానుగ్రహము కలుగుతాయి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ 2 రోజులు కూడా వజ్రపాత యోగంతో కూడిన పంచగ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడుతోంది. చంద్రుడు, కుజుడు, బుధుడు, రాహుతో కలిసిన నెప్ట్యూన్ అంటే వరుణ గ్రహంతో కలిసిన పంచగ్రహ కూటమి. ఈ 2 రోజులు చేసే ఆధ్యాత్మిక జప సాధనలు, క్షేత్ర దర్శనాలు విశేషమైన శక్తిని మనకు కలిగిస్తాయి. ఈ 2 రోజులు కూడా దూర ప్రయాణాలు, ముఖ్యమైన నిర్ణయాలు వాయిదా వేసుకోవడం మంచిది. జై గురుదేవదత్త.